హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome masters. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. Like చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు మనం స్థిరమైన బుద్ధి అంటే మనము నిశ్చలమైన స్థితిలో ఉన్న మన అంతరాత్మను ఎలా చేరుకోవచ్చు, స్థిరమైన బుద్ధి అనే ఒక చిన్న కథను తెలుసుకుందాం. దీన్ని మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధించాడనమాట. మన జీవిత ప్రయాణం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎన్నో విషయాలు మనం రోజు వింటూ ఉంటాం. వింటూ ఒకే అంశం గురించి ఎన్నో అభిప్రాయాలు ఉంటాయి, అవునా కదా? అవి మనకేమవుతుంది అంటే దానివల్ల కలవరపాటు వస్తుంది. ఇతరుల అనుభవాలు కావచ్చు, లేదా నమ్మకాలు కావచ్చు, వాటి మీద వివిధ అభిప్రాయాలు, వాదనలు విన్నప్పుడు కూడా మన బుద్ధి ఎలా ఉంటుంది? స్థిరంగా ఉండదు కదా. అది ఆ బుద్ధి మనకు స్థిరంగా ఉండాలి అంటే మనము అత్యున్నతమైన యోగ స్థితిని పొందినప్పుడే మనం దాన్ని పొందొచ్చు అని కూడా శ్రీకృష్ణుడు బోధించాడనమాట. దీనికి మనము ఒక ఉదాహరణగా ఒక చెట్టును తీసుకుందాం. అది ఎలా ఉంటుంది? చెట్టు వేర్ల భాగమేంతో మూల వ్యవస్థతో కూడి ఉంటుంది. కానీ బయటకు కనిపిస్తుందా? కనిపించదు. పై భాగము ఏమవుతుంది? తీవ్రమైన గాలి వీస్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్? చాలా ఊగుతూ ఉంటుంది చెట్టు. కానీ వేర్ల వ్యవస్థకు ఎటువంటి ప్రభావితము ఉండదు కదా దాని నుంచి. అలాగే ఎగువ భాగం బాహ్యశక్తుల ప్రభావంతో ఊగిపోతూ ఉంటుంది. అంటే ఫ్రెండ్స్, మరి ఎగువ భాగం బాహ్యశక్తుల ప్రభావంతో ఊగిపోతూ ఉంటే కూడా మనకు దిగువ భాగం ఎలా ఉంటుంది? చెట్టు చాలా నిశ్చలంగా సమాధి స్థితిలో ఉంటుంది, అలా కనిపిస్తుంది మనకు. అంతేకాకుండా ఆ చెట్టు స్థిరంగా ఉండి పోషకాహారాన్ని కూడా ఆ చెట్టుకి అందిస్తూ ఉంటుంది కదా, అవునా కదా? బాహ్య భాగం ఊగిసలాడుతూ అంతర్గతంగా నిశ్చలంగా ఉండడమే చెట్టుకు యోగ స్థితి, అంతే కదా ఫ్రెండ్స్. అంటే చెట్టుకు మనము ఎగ్జాంపుల్ తీసుకున్నాం, యోగ స్థితి అంటే ఏమి? అలా చెట్టు నిశ్చలంగా ఉంది అంతర్గతంగా, కానీ ఆ చెట్టు పైన ఎంత ఊగలాడుతూ ఉన్నా కూడా చెట్టు ఎలా ఉంది? వేర్ల వ్యవస్థ నిశ్చలంగా ఉంది. అలా ఉండాలి మనము అని మరి శ్రీకృష్ణుడు మనకు చెబుతూ ఉన్నారు. అజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు మన బుద్ధి ఎలా ఉంటుందంటే చంచలంగా ఉంటుంది. బయట విషయాల ప్రభావానికి గురై అదంతకదు ఊగిసలాడుతూ ఉంటుంది. తాత్కాలికమైన స్పందనలు, ఉద్వేగాలు, కోపాల రూపంలో ఊగిసలాట మన నుంచి బయటకు వస్తుంది. అంటే ఆ ఊగిసలాట అనేది ఎలా మనలో నుంచి బయటకు కక్కుతాము అంటే మనకు కోపం రావడము లేదా ఉద్వేగం రావడము వచ్చినప్పుడు మనం వాటిని బయటికి కక్కుతాం.
అవన్నీ ఏం చేస్తాయంటే మన జీవితాన్ని ఎంతో సమస్యాత్మకంగా చేసేస్తాయి. మన వ్యక్తిగత జీవితాన్నే కాకుండా కుటుంబ సభ్యుల జీవితాలను, మనం పనిచేసే తోటివారి యొక్క జీవితాలను కూడా అది సమస్యాత్మకంగా మారుస్తుంది. ఎందుకు అంటే మనకు ఒక విషయాల పట్ల ఏదైనా ఉన్నప్పుడు ఆ ఊగిసలాట అనేది ఇతరుల పట్ల మనము చూపిస్తాం కదా. అదే చెప్తూ ఉన్నారు. మనం పనిచేసే తోటివారి జీవితాలను కూడా సమస్యాత్మకంలో పడేస్తుంది. కొందరు ఈ ఊగిసలాటను అణిచివేయడం కోసం ముఖానికి ఏం చేస్తారు అంటే ఒక ముసుగు తొడుక్కుంటారు. అంటే ఏమి, నేనెంతో ధైర్యవంతుణ్ణి, నా జీవితం చాలా ఆహ్లాదంగా ఉంది అని ఎదుటి మనిషికి అంటే ఆ విధంగా అర్థమయ్యేటట్లు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అది ఎలా ఉంటుంది? ఎక్కువ కాలం సాగదు. అంటే బాహ్యమైన ఊగిసలాటలు అనిత్యమైనవి అని మనం తెలుసుకొని నిశ్చలంగా ఉన్న అంతరాత్మను చేరుకోవాలి. అప్పుడే మనకు ఒక పరిష్కారం అనేది లభిస్తుంది అని ఎంతో చక్కగా చెప్పాడు కదా మాస్టర్స్. మరి ఉదాహరణ తీసుకొని కూడా చెట్టుని అలా మనము నిశ్చలమైన బుద్ధితో ఉంటే మన జీవితంలో ఎటువంటి సమస్యాత్మకాలు ఉండవు, వాటి వలన ఇతరులకు కూడా ఎటువంటి అవస్థ ఉండదు అని ఈ కథ వలన మనం చక్కగా తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి కాబట్టి ఆ నిశ్చలమైన మనసు కోసం మరి మనం ఏం చేయాలి? మరి ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం ఎలా చేయాలి మాస్టర్స్? వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, మన సహజమైన శ్వాసను గమనించాలి ఫ్రెండ్స్. Thank you.